ఇటీవల విడుదలైన గుంటూరు కారం సినిమాలో ఒక పాట బాగా పాపులర్ అయిన విషయం తెలిసిందే. అదే కుర్చీని మడత పెట్టి సాంగ్. యూట్యూబ్లో అది సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ పాటను కుర్చీ తాత ఫేమస్ డైలాగ్ నుంచి క్రియేట్ చేశారు. ఈ తాత యూట్యూబ్లో ఎంత ఫేమస్సో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ కుర్చీ మడతపెట్టి అనే ఒకే ఒక్క డైలాగ్తో సోషల్ మీడియా లోకం మాట్లాడుకునేలా చేశారు. ఇప్పటికీ ఈయన డైలాగ్ మీద మీమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి ఈయన డైలాగ్ని మహేష్ బాబు తన గుంటూరు కారం సినిమాలో పాటగా పెట్టుకోవడంతో ఆయన సంబరపడిపోయారు. ఆ తర్వాత ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గుంటూరు కారం చిత్ర యూనిట్ తనను కలిశారని, త్రివిక్రమ్ శ్రీనివాస్ తనకు తర్వాత తీయబోయే సినిమాలో అవకాశం ఇస్తానని అన్నట్లుగా కుర్చీ తాత చెప్పుకొచ్చారు. ఆ తర్వాత కుర్చీ తాత మిస్సింగ్ అనే ప్రచారం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ తర్వాత వరంగల్లో యూట్యూబర్ దగ్గర ఉన్నాడని తెలిసి ఊపిరి పీల్చుకున్నారు. ఫ్యాన్స్ కూడా ఆయన కనిపించకపోవడంతో కంగారు పడ్డారు. ఆ తర్వాత ఆయన కనిపించడంతో ఫ్యాన్స్ రిలాక్స్ అయ్యారు. ప్రస్తుతం అయితే ఆయన బాగానే ఉన్నారనుకున్న సమయంలో కుర్చీ తాత అరెస్ట్ వార్త వైరల్ అవుతోంది. కాలాబాషా అలియాస్ కుర్చీ తాతను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. Vizag సత్య స్వాతి నాయుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కుర్చీ తాతను అదుపులోకి తీసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. డబ్బు కాజేసి పారిపోయాడని, ఇష్టం వచ్చినట్లు తిడుతూ వీడియోలు పెడుతున్నాడని, తనని బూతులు తిడుతున్నాడని Vizag సత్య వాపోయాడు. అది తట్టుకోలేకే చివరకు పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు Vizag సత్య చెప్పాడు. రెండు రోజులుగా అతని కోసం గాలించగా బుధవారం పోలీసులు కుర్చీ తాతను అరెస్ట్ చేసినట్లు వెల్లడించాడు. కుర్చీ తాత డైలాగ్ను వాడుకున్నందుకు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఆయన్ని ఇంటికి పిలిపించుకొని ఆర్థిక సాయం కూడా చేశాడు. అయితే ఇదంతా జరగడానికి Vizag సత్య సహకరించాడు. అతని వల్లే కుర్చీ తాత తమన్ దాకా వెళ్ళగలిగాడు. ఆ విషయాన్ని తాతే స్వయంగా చెప్పాడు. కానీ ఎందుకో తాత చివరికి రివర్స్ అయ్యాడు. Vizag సత్య తనను మోసం చేశాడంటూ చెప్పడం స్టార్ట్ చేశాడు. అతను కనిపిస్తే నరికేస్తా, చంపేస్తానంటూ కామెంట్స్ చేస్తున్నాడు. అయితే నిన్నటి వరకు బాగానే ఉన్న కుర్చీ తాత Vizag సత్య మధ్య గొడవ ఎందుకు వచ్చిందంటే, తమన్ని కల్పించినట్లుగానే మహేష్ బాబును కూడా కల్పించాలంటూ కుర్చీ తాత పట్టుబట్టాడట. అయితే అది సాధ్యం కాదంటూ Vizag సత్య తేల్చి చెప్పాడు. అప్పటి నుంచే వీళ్ళ మధ్య చెడిందని Vizag సత్య చెప్పుకొచ్చాడు. జనవరి పన్నెండున మొదటిసారి Vizag సత్యను బూతులు తిడుతూ కాలాపాష యూట్యూబ్ వీడియో చేశాడు. అప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేయగా స్టేషన్కి వచ్చి ఆ ఛానల్ వాళ్ళు తిట్టమంటే తిట్టానంటూ చెప్పాడట. ఆ తర్వాత మళ్ళీ Vizag సత్యాన్ని తిడుతూ వీడియోలు చేస్తుండడంతో పోలీసులను ఆశ్రయించినట్లు వాపోయాడు. ఛానల్స్ వాళ్ళు మందు పోయించి తిట్టిస్తున్నారంటూ చెప్పాడట. అతని బూతులు తట్టుకోలేకే Vizag సత్య చివరికి పోలీసులతో అరెస్ట్ చేయించినట్లు చెప్పుకొచ్చాడు. మరి కుర్చీ తాత అరెస్ట్ కావడంపై మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.